హాయ్ అండి, ఇడ్లీ పిండితో ఊతప్పం చూపిస్తాను ఎలా చేయాలో. టేస్ట్ సూపర్గా ఉంటుంది. కొంచెం పచ్చిపప్పు నానబెట్టుకోవాలి. Three four three to four hours నానాలి ఇది. అవునండి, ఫోర్ అవర్స్కి పచ్చిపప్పు నానియి. దానిలోకి రెండు ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిర్చి కట్ చేసుకుంటున్నాను. ఇదిగానండి ఇడ్లీ పిండి, మైదా, కొంచెం మైదా వేయాలి దీనిలోకి, సాల్ట్, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, పచ్చిమిర్చి. ఈ దోశ వీటిల్లో మిర్చి ఎక్కువగా ఉంటే బాగుంటుంది. జీలకర్ర. ఈ ఊతప్పంలోకి కావాల్సింది ఇడ్లీ పిండి. దాంట్లో కొంచెం మైదా పిండి కలుపుకొని ప నానబెట్టిన పచ్చిపప్పు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, జీలకర్ర, సాల్ట్. ఈ ఊతప్పలోకి పచ్చిమిర్చి ఎక్కువ టేస్ట్గా ఉంటుంది. కన్సిస్టెంట్లో వాటర్ పోసి కలపాలి. పిండి ఈ కన్సిస్టెంట్లో ఉండాలి. కొంచెం వాటర్ పోసి కలిపిన తర్వాత కొని ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ పోసి ఆయిల్ హీట్ ఎక్కాలి. ఒక గెరిటె పిండి ఇట్లా వేసుకొని కళాయిలో కొంచెం సిమ్లోనే కాలాలి. హట్ ఊతప్పం సిమ్లో పెట్టుకోవాలి. దీని మీద మూత పెట్టుకోవాలి. చూడండి ఎలా కాలిందో ఈ దోశ ఊతప్పం. చూడండి ఊతప్పం ఎలా రెడీ అయిందో. చూడండి, కరకరలాడే ఊతప్పం రెడీ. దీంట్లో కాంబినేషన్ టమాటా పచ్చడి బాగుంటుంది, టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి టేస్ట్ ఎలా ఉందనేది. Okay, bye.